ఓం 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 కాంతాయ నమః. ఓం కిలి ప్రకలనే నమః. ఓం కాళికాయ నమః. కాళీ ఏం మాత పలుకవా? కాళీ ఏం మాత పలుకవా? దర్శనమియ్యవా? నా కోరిక నెరవేర్చవా? కాళీ కాళీ నీవు రాకపోతే నా శిరము ఖండించి శరముగా వేసెదా. జై కాళీ!
కుమారా అభిరా, నీ భక్తితో నన్ను ప్రసన్నురాలు చేసావు నాయన. నీకేం కావాలి భక్త?
ఏం కావాలా? ఈ ప్రపంచాన్ని జయించే శక్తి ప్రసాదించు మాత.
దురాశ దుఃఖానికి చేటు నాయన. నీ వల్ల ప్రపంచానికి హాని కలగకూడదు. అల్పబుద్ధితో కాకుండా జ్ఞాన బుద్ధితో మెలుగు నాయన. నా అభయము నీకే ఉంటుంది.
అయితే నా కోరిక నెరవేరదా? నా అభీష్టం నెరవేరదా? గురుదేవా,
ఆజ్ఞ గురుదేవా.
ఏమి అబీరా?
నేను అల్పశక్తితో ఉండిపోవడమేనా? నా కోరిక నెరవేరదా?
నెరవేరుతుంది, కానీ.
కానీ.